నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులకు, కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కార్మికులు ఒక ప్రత్యేక పరిస్థితులలో ఈరోజు ఎదుర్కొనే పరిస్థితి కనబడతా ఉంది. గత ప్రభుత్వంలో అనేక అడ్డంకులు, అనేక నిర్బంధాలు, అనేక సమస్యలు ఎదుర్కొని మా రాతైనా బాగుపడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని మార్చి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఉన్న ప్రభుత్వమున ఈరోజు మనకు అనేక చుక్కలు చూపించే పరిస్థితి ఏర్పడుతుంది. అదేదో సామెత చెప్పేట్టు గాడిద నిద్రపోయే గాడిదని తీసుకుని దాన్ని వదిలిపెట్టి లేచి తన్నించుకునేటువంటి పరిస్థితి అనేది ఉంది. అంటే ఈరోజు మనకిచ్చేటువంటి జీతాలు అరకొర జీతాలు. కనీసం ఈరోజు అందరూ చెప్పినట్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అనేది ఒక చట్టం ఉన్నా, అది భారత రాజ్యాంగంలో ప్రధాన న్యాయస్థానం అనేటువంటి సుప్రీంకోర్టు చెప్పినా ఈరోజు రాష్ట్రంలో వివిధ దేశంలో ఎక్కడ అమలయ్యేటువంటి పరిస్థితి కనపడలేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. కాబట్టి అంత దారుణమైనటువంటి పరిస్థితులలో ఉన్నా కానీ చాలీ చాలని వేతనాలతో ఈరోజు జీవనాన్ని, కుటుంబాన్ని నెట్టుకొస్తున్నా కానీ ప్రభుత్వాలు పట్టించుకోలేదంటే ఈ ప్రభుత్వాలు కార్మికుల వైపా లేకపోతే ఎవరి వైపు ఉన్నారనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒక కార్మికునికి 15,000 రూపాయలు వేతనం అంటే ఈరోజు కుటుంబం ఏ స్థాయిలో ఉంటుందో మనకు అర్థం చేసుకోవాలి. కనీస అవసరాలు ఉన్న ఈరోజు 15,000 ఎక్కడా సరిపోని పరిస్థితులలో ఉంటే ఈరోజు ప్రభుత్వం చాలీ చాలని వేతనాలు ఇచ్చి ఇదే ఇవ్వ ఉండాలి, లేదంటే లేదు అనే రీతిలో ఉండడం అంటే చాలా దారుణం. ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర సంబంధించిన వాళ్ళు వేతనాలు వేలల్లో లక్షల్లో ఈరోజు పెరిగిపోతూ ఉన్నాయి. అయినా కానీ వాళ్ళు ఏదో పేదవాళ్ళు అయినట్టు పెంచుకుంటూ పోయేటువంటి పరిస్థితులలో ఉంటే పనిచేసేటువంటి కార్మికులు ఈరోజు వేతనం పెంచుకోకుండా ఈరోజు ఇబ్బందులు పెట్టే గురి చేయడం అంటే ఇది చాలా వరకు దారుణమైన పరిస్థితి. ఖచ్చితంగా ఏదైతే ఇంజనీరింగ్ కార్మికులు ఈరోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి రేపు 12వ తేదీ అర్ధరాత్రి నుంచి వెళ్ళేటువంటి సమ్మెలోకి సంబంధించి DYFI కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు సంక్షేమ పథకాలు మరీ దారుణంగా ఈరోజు ఏమీ వర్తించకపోవడానికి ఉన్నాయంటే మన జీతం ఏ స్థాయిలో ఉండాలో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు అమ్మఒడి కానీ, సంక్షేమ పథకాల్లో తల్లికి వందనం కానీ, ఈరోజు రేషన్ కార్డు కానీ, ఈరోజు ఇంటి స్థలాలు కానీ, ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదైనా కానీ ఈరోజు రాలేదంటే కనీసం 70,000 జీతమో లేదంటే పర్మనెంట్ వర్కరో లేకపోతే ఇతర అనేది వాళ్ళకు రాని. కానీ ఈరోజు ఏమాత్రం లేకపోయినా సంక్షేమ పథకాలు కూడా మనకు వర్తింపుకోకుండా ఉన్నాయంటే గిన ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఆలోచన ఉందో అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సర్కారు కూడా ఇప్పటికైనా ఆలోచించాలి. గతంలో ఎన్నికల హామీలో పాదయాత్రలో లోకేష్ చేసినటువంటి సందర్భంలో ఊరు వాడ తిరుగుతూ ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చి ఈరోజు కార్మికులు భద్రత కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈరోజు ఈ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా మంచి ప్రభుత్వం అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటూ ఈరోజు అనేక ఆర్భాటాలు చేస్తూ ఉన్నారు. ఇది కార్మికుల సంక్షేమం అమలు చేసినప్పుడే, కార్మికులు బాగుపడినప్పుడు ఇది మంచి ప్రభుత్వం అవుతుంది తప్ప కార్మికులు బాధపడతా ఉంటే ఇది మంచి ప్రభుత్వం కాదు అని చెప్పేసి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వేలకు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం వృధా ఖర్చు చేస్తూ ఉంది. ఈరోజు అమరావతి, పోలవరం అని చెప్పేసి ఈరోజు అనేక వేల కోట్ల రూపాయలు ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో తీసుకుంటూ ఈరోజు అమరావతి, పోలవరం అనే రెండు మాటలతోనే ఈరోజు చేస్తూ ఉంది తప్ప వేల కోట్ల రూపాయలు ఈరోజు కనీసం కొద్ది మేరకు బడ్జెట్ కేటాయిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు అందరికీ ఈరోజు జీతాలు పెరిగే అవకాశం ఉంది, అందరికీ ఉపయోగకరంగా ఉండేదానికి అవకాశం ఉంది. కానీ అటువంటి వైపు ఆలోచించుకోకుండా ఈరోజు గవర్నమెంట్ చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి నిన్నటి సమ్మెలో కూడా చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ప్రతి ఒక్క కార్మికులు పాల్గొనడంతో ఈ ప్రభుత్వం పైన ఏ స్థాయిలో వ్యతిరేకత ఉంది, కార్మికులు ఐక్యంగా ఏ విధంగా ఉన్నారో అర్థమై ఉంటుంది. కాబట్టి ఇది కేవలం ఒక ఇంజనీరింగ్ సెక్షన్, మున్సిపల్ వర్కర్ల సమస్య కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యగా భావించి రేపు జరగబోయేటువంటి సమ్మెలో DYFIగా మద్దతు ఉంటుందని ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ సమస్యను పరిష్కరించాలి. లేకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఇంటికి పంపించేటువంటి పరిస్థితి ఉందో రేపు భవిష్యత్తులో కూడా ఎన్నికలలో కూడా ఈరోజు కార్మికులు అనుకుంటే అదే పరిస్థితి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేటువంటి అందరికీ ధన్యవాదాలు.